అదేవిధంగా as per the request of government A P, the recommendations of the department of water resources, ఏది ministry of Jalashakti, ministry of finance ఆర్థిక శాఖ has no objection to remove the component wise ceiling. అంటే కుడి కాలుమ ఎడమ కాలుమ అనేది ఇంకా తీసేస్తాం ఇప్పటి నుంచి అనేది. ఎప్పుడండి ఇది? ఆ తర్వాత పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఇచ్చేదానికి మాకు ఇబ్ మాకు ఎటువంటి ఆక్షేపణ లేదని ఎప్పుడండి? రెండు వేల ఇరవై మూడు ఆరు జ ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో కాంపోనెంట్ వైజ్ రిస్ట్రిక్షన్ ఇవన్నీ తీయడం జరిగింది. అయినా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాత్రము మేము పోతున్నాము, ఢిల్లీకి పోతున్నాము, ఢిల్లీలో దిగాము, ఢిల్లీలో సాధించినాము, మేము మాత్రమే శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమాలు సాధించగలం. ఎంత అన్యాయం అండి ఇది. ఎప్పుడు? ఐదు పదకొండు రెండు వేల ఇరవై జగన్మోహన్ రెడ్డి గారి లెటరు ఎవరికి? షెకావత్ గారికి. అందులో ఈ ఈ ఉత్తరంలో ఏమని రాసి రాయడం జరిగింది? గత ప్రభుత్వంలో ఏదైతే ఇరవై వేల కోట్లకు ఒప్పుకున్నారో ఈ ప్రకారంగా పోలవరం కట్టేదానికి కుదరదు, కొత్త భూసేకరణ చట్టం వచ్చింది, పునరావాసానికి సంబంధించిన కుటుంబాలు ఎక్కువ ఉన్నారు, ఈ ఇబ్బందులన్నీ ఉన్నాయి, కాబట్టి మీరు దయచేసి కన్సిడర్ చేయండి అని చెప్పి. పదహైదు మూడు రెండు వేల ఇరవై రెండు ఏం జరిగిందండి? ఈ కమిటీ ఏదైతే పెట్టడం జరిగిందో ఆ కమిటీకి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి రిప్రజెంటేషను. అదేవిధంగా మన ప్రధానమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డి గారి ఉత్తరము పదహైదు జూలై రెండు వేల ఇరవై రెండు, ఈ ఇబ్బందులన్నీ ఉన్నాయి పోలవరానికి సంబంధించి, దయచేసి ఇవన్నీ కూడా తీర్చండి అని చెప్పేసి. ఫైనల్గా ఐదు జూను రెండు వేల ఇరవై మూడులో మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ రేటు పెంచేదానికి, లేటెస్ట్ రేట్లు ఇచ్చేదానికి ఇరవై మూడులోనే అనుమతి ఇవ్వడం జరిగింది. క్యాబినెట్ నోట్ ప్రిపేర్ చేయమని చెప్పడం జరిగింది. ఆ తర్వాత రివైజ్డ్ కాస్ట్ కమిటీ ఏదైతే ఆర్సీసీ ఉంటుందో ఫైనల్గా ఎంత ధర ఎంత ఖర్చు అవుతుంది అనేది ఆ రివైజ్డ్ కాస్ట్ కమిటీ ఆర్సీసీ ఏదైతే ఉంటుందో constitution of a revised cost committee for Polavaram irrigation project for phase one ఎప్పుడండి ఆర్సీసీ ఫార్మ్ అయినది? రేటు పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు. అదేవిధంగా ఆ రివైజ్డ్ కాస్ట్ కమిటీ మీటింగ్ పెట్టాలని చెప్పి పెట్టినది ఎప్పుడండి? ఫిబ్రవరి ఇరవై ఏడు ఇరవై నాలుగు. ఆ తర్వాత ఫైనల్గా ఎట్టకేలకు ఆ రివైజ్డ్ కాస్ట్ కమిటీ మీటింగ్ ఎప్పుడు జరిగిందండి? ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. అయిన తర్వాత అప్పుడు పదమూడు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు పదమూడు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో మొట్టమొదటిసారిగా సిడబ్ల్యూసి అప్రూవల్ ఇవ్వడం జరిగింది. పదహారు ఫిబ్రవరి రెండు వేల నాలుగులో ఆర్సీసీ రిపోర్టు ఇవ్వడం జరిగింది, ఈ ఖర్చు ఈ ధర అని చెప్పేసి. ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు క్యాబినెట్కు పంపించడం జరిగింది. అంటే మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రపోజల్ పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల అదనపు పోలవరానికి సంబంధించిన శాంక్షను క్యాబినెట్కు పంపడం జరిగింది. ఫైనల్గా పిఐబి మీటింగ్ వచ్చేసి ఇరవై తొమ్మిది రెండు ఇరవై నాలుగులో పిఐబి మీటింగ్ జరిపిన తర్వాత ఒకటి మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఇది క్యాబినెట్కి పంపడం జరిగింది. కానీ మీరేమంటారండి? ఇవన్నీ కాదు, మేము వచ్చినాము, మేము వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పన్నెండు వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ తెచ్చినాము. శాంక్షన్ తెచ్చినందువలన ఈరోజు పోలవరం ప్రాజెక్టు పని జరుగుతుందండి. ఎంత అన్యాయం అండి. అంటే ఐదు సంవత్సరాల పాటు మీరు చిక్కుముడేసి, మీరు వదిలిపెట్టేసి, మీరు పక్కన పెట్టేసిన దాన్ని ఆ చిక్కుముడిని ఇప్పి రకరకాలుగా రకరకాలుగా తెచ్చి, అంటే ఒకవైపు వాటర్ కాంపనెంటు తాగునీటికి సంబంధించిన ఖర్చు, ఒకవైపు ఒక్కొక్క ఎడమ కాలువ కుడి కాలువ అనేది కాంపనెంట్ లేకుండా, ఒకవైపు అదనంగా పన్నెండు వేల తొమ్మిది వందల కోట్లు తెచ్చుకోవడము, ఒకవైపు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళ అనుమతులు, ఒకవైపు సిడబ్ల్యూసి అనుమతులు, ఒకవైపు ఆర్సీ రివైజ్డ్ కాస్ట్ కమిటీ అనుమతులు, ఫైనల్గా మార్చి ఒకటో తేదీ క్యాబినెట్కు పోతే అప్పుడు ఎలక్షన్ల వలన ఆగిపోతే ఎలక్షన్లు అయిపోయిన వెంటనే మీరు సంకీర్ణ ప్రభుత్వంలో ఇప్పుడు భాగస్వాములు కాబట్టి క్యాబినెట్లో రెడీగా ఉండేది అనుమతి తీసుకొని వచ్చి మేమే తెచ్చినామని చెప్పడం ఎంత అన్యాయం అని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఇటువంటివి ఎన్నో ఉన్నాయి, ఒకటి దాని తర్వాత ఒకటి చెప్తాం, ఎన్నో ఉన్నాయి సాధించినది శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమాలు. మీరు ఎంతసేపు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కేవలం మీరు ఓన్లీ సంక్షేమం మాత్రమే చేసినారంటే కాదండి, ఎన్నో చేసినాం. దాంట్లో ఒకటి మొట్టమొదటిది పోలవరం. ఈరోజు పోలవరం జరగబోతుందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు సాధించినది, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సాధించిండేది. ఆ రోజు ఏ మాటకు ఆ మాటకు చెప్పాలంటే ప్రధానమంత్రి గారు కానీ, ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రి గారు కానీ అందరూ కూడా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కోఆపరేట్ చేసినందువలన, ఆ కోఆపరేషన్ వలన ఈరోజు పోలవరం ప్రాజెక్టుకు పన్నెండు వేల తొమ్మిది వందల కోట్లు అదనంగా పూర్తి చేసేదానికి డబ్బులు వస్తున్నాయి తప్ప ఇది ఎవరో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిండేదైతే ముమ్మాటికి కానే కాదని చెప్పి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా నేనైతే నాలుగు నెలలైంది తెలుగుదేశం పార్టీకి ఒక సూటి ప్రశ్న, ఈ నాలుగు నెలల్లో నూట ఇరవై రోజుల్లో ఒక్కటి ఖచ్చితంగా మేము మా సొంతానికి సాధించిండేది ఒక్కటని చెప్పండి.